ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్కు ఏమాత్రం సంబంధం లేని పాట్నాలో పుష్ప 2 ఫస్ట్ ఈవెంట్ను నిర్వహించింది టీం. బన్నీ తీసుకున్న నిర్ణయానికి బీహారీల నుంచి మంచి భారీ స్పందన అయితే వచ్చింది. నార్త్లో పెద్దగా అంచనాలు లేని ఈ ఈవెంట్ను అంచనాలకు అందని రేంజ్లో సక్సెస్ చేసి చూపించారు ఫ్యాన్స్. బన్నీ ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా మూవీ లవర్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్న పుష్ప 2 ట్రైలర్ వచ్చేసింది. రావడం రావడంతోనే పాత రికార్డుల బూజు దులిపేసింది. పుష్ప స్థాయి నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అంటూ ఫ్యాన్స్ అంచనాలను అందుకునేలా ఉంది పుష్ప 2 ట్రైలర్. పాట్నా వేదికగా రిలీజ్ అయిన పుష్ప 2 ట్రైలర్ యూట్యూబ్లో రికార్డులు సృష్టిస్తుంది. కోట్ల వ్యూస్తో రికార్డుల దిశగా దూసుకుపోతుంది. ట్రైలర్తోనే కాదు భారీ ఈవెంట్తోనూ బీహార్లో చరిత్ర సృష్టించింది Pushpa movie unit. South cinema అంటే సాధారణంగా హైదరాబాద్లోనే గ్రాండ్ ఈవెంట్స్ ఉంటాయి. ఒకవేళ నార్త్ మీద సీరియస్గా ఫోకస్ చేస్తే ముంబైలో ఈవెంట్ చేస్తారు. రాజమౌళి కూడా తన గత చిత్రాల విషయంలో ఇదే ఫార్ములాను ఫాలో అయ్యారు. కానీ ఈ రూల్ని బ్రేక్ చేస్తూ కొత్త ట్రెండ్ సెట్ చేశారు allu arjun. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో allu arjun జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ని కాదని నంద్యాల వెళ్లి వైసీపీ పార్టీ తరపున పోటీ చేసిన శిల్పారావుకి మద్దతు తెలుపుతూ అతన్ని గెలిపించాలని ప్రచారం చేసి వచ్చారు. ఇది జన సైనికులకు గాని పవన్ అభిమానులకు గాని అస్సలు నచ్చలేదు. ఎన్నికలు ముగిశాక ఈ విషయంపై నాగబాబు తన సోషల్ మీడియాలో బన్నీపై అసంతృప్తిని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత జనసేన పార్టీకి చెందిన వారు కూడా బన్నీ తీరును వ్యతిరేకించారు. ఆ టైంలో నా స్నేహితులు ఏ పార్టీలో ఉన్నా సరే నేను వెళ్తాను అంటూ allu arjun చెప్పడం వారిని మరింత రెచ్చగొట్టినట్లు అయింది. అక్కడితో ఆగలేదు. Maruthinagar Subrahmanyam cinema pre release ఈవెంట్కు వెళ్లి అక్కడ కూడా పవన్ ఫ్యాన్స్ ని, జన సైనికులని రెచ్చగొట్టి వచ్చాడు బన్నీ. దీంతో పుష్ప 2 మేము చూడము అంటూ మెగా అభిమానులు సోషల్ మీడియాలో కమెంట్లు చేయడం జరిగింది. అయితే పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ అయింది. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. యూట్యూబ్లో 100 మిలియన్ల వ్యూస్ ని కొల్లగొట్టింది. కాబట్టి పుష్ప 2 భారీ వసూలు సాధించడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక మెగా అభిమానులు కూడా పుష్ప 2 ట్రైలర్ చూసి చల్లబడ్డారు అనిపిస్తుంది. గతంలో దువ్వాడ జగన్నాథం ట్రైలర్ పై వచ్చిన నెగిటివిటీ అయితే పుష్ప 2 ట్రైలర్ విషయంలో కనిపించలేదు. సినిమా కనుక హిట్ టాక్ తెచ్చుకుంటే వాళ్ళు పూర్తిగా చల్లబడినట్టే. ఎటొచ్చి పుష్ప 2 ట్రైలర్ పై మెగా హీరోలు స్పందించలేదు. అల్లు అర్జున్పై ఉన్న కోపాన్ని వాళ్ళు ఈ విధంగా బయటపెట్టారేమో అనిపిస్తుంది. చూడాలి మరి వాళ్ళు కూడా పుష్ప 2 రిలీజ్ టైంకి చల్లబడతారేమో. అయితే ఇదే సమయంలో allu arjun ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. మెగా ఫ్యాన్స్తో గొడవకు సై అనేలా వాళ్ళని రెచ్చగొట్టేలా పోస్టులు పెడుతున్నారు. ఇది ఎప్పుడూ ఉండేదే కానీ ఈసారి మరింత లైన్ దాటి పవన్ కళ్యాణ్ allu arjun ఫోటోతో పవన్ను కించపరిచేలా ఒక ఫ్లెక్సీ తయారు చేసి ట్రోల్ చేస్తున్నారు. దీనిపై pawan kalyan fans flexi post చేసిన అతన్ని వదిలేదే లేదు, ఎంతవరకు అయినా వెళ్తాము అంటూ సిద్ధమయ్యారు. చూడాలి మరి ఈ గొడవ ఎంతవరకు వెళ్తుందో.